Hello everyone, నేను మీ Navyasri. Welcome back to our channel. ఈరోజు మన వీడియోలో మంచి టేస్టీ కేక్ రెసిపీని షేర్ చేస్తున్నాను. ఇదైతే Banana cake. బాగా పండిపోయిన బనానాస్ని పడేయకుండా ఇలా కేక్ని చేశాను. చాలా టేస్టీగా వచ్చింది. పిల్లల కోసం ఎప్పుడూ ఒకేలా కాకుండా కొంచెం కొత్తగా చేస్తే పిల్లలు కూడా హ్యాపీగా తినేస్తారు. ఇంకా లేట్ చేయకుండా ఈ కేక్ ఎలా చేయాలో చూసేద్దాం. ముందుగా అయితే ఒక బౌల్ని తీసుకుందాం. ఇప్పుడు ఇందులోకి రెండు బాగా పండిన బనానాల్ని కట్ చేసి వేసుకోవాలి. ఫ్రెష్గా ఉన్న Banana కాకుండా బాగా పండినవి, ఇంకా పడేయాలి అనుకున్న వాటిని తీసుకుంటేనే కేక్ స్వీట్గా మంచిగా వస్తుంది. ఇలా కట్ చేసుకున్న బనానాని ఫోర్క్ స్పూన్తో మెత్తగా మ్యాష్ చేసుకోవాలి. మిక్సీలో మాత్రం వేయకూడదు, కొంచెం టైం తీసుకున్నా సరే స్పూన్తోనే మెత్తగా చేసుకోండి. ఇలా చేసుకున్నాక ఇందులోకి పావు కప్పు వరకు షుగర్ని వేసుకోవాలి. షుగర్ ప్లేస్లో మీరు బెల్లాన్ని కూడా వేసుకోవచ్చు. యాక్చువల్గా హాఫ్ కప్ షుగర్ వేయాలి, కానీ Banana స్వీట్గానే ఉంటుంది కాబట్టి పావు కప్ షుగర్ అయితే సరిపోతుంది. షుగర్ మొత్తం కరిగే వరకు కలిపిన తర్వాత ఇందులోకి 1 టీ స్పూన్ వరకు వెనిలా ఎసెన్స్, పావు కప్పు వరకు ఫ్లేవర్లెస్ ఆయిల్ని వేసుకోవాలి. Banana, షుగర్, ఆయిల్ ఈ మూడు మంచిగా మిక్స్ అయ్యేలా కలిపేసి ఈ బౌల్ని అయితే పక్కన పెట్టాలి. నెక్స్ట్ ఇంకో బౌల్ని తీసుకోవాలి. జల్లించడానికి ఇలా జల్లెడని పెట్టుకున్న తర్వాత ఇందులోకి 1 కప్పు వరకు మైదా పిండిని వేసుకోవాలి. 1 tea spoon baking powder, half tea spoon baking సోడాని కూడా వేసి జల్లించుకోవాలి. మీరు మైదా ప్లేస్లో గోధుమ పిండిని కూడా వేసుకోవచ్చు. పిండిని ఇలా జల్లించి తీసుకోవడం వల్ల డస్ట్ పార్టికల్స్ ఏమైనా ఉంటే సపరేట్ అవుతాయి. కేక్ కూడా ఉండలేం లేకుండా ఫ్లఫీగా వస్తుంది. వీటిని ఒకసారి మిక్స్ చేసిన తర్వాత మనం ముందుగా కలిపిన Banana బ్యాటర్లోకి వేసుకోవాలి. ఇలా పిండిని వేసుకొని ఒకే డైరెక్షన్లో కానీ కట్ అండ్ ఫోల్డ్ మెథడ్లో కానీ కలపాలి. అలా కలిపితేనే కేక్ మంచి స్పాంజీగా వస్తుంది. స్పీడ్గా కలిపితే కేక్ గట్టిగా వస్తుంది. ఇప్పుడు ఇందులోకి కాచి చల్లార్చిన పాలని కొంచెం కొంచెం వేసుకుంటూ ఇలా ఈ కేక్ బ్యాటర్ కన్సిస్టెన్సీలోకి వచ్చేంత వరకు కలపాలి. ఇక్కడ నాకు పావు కప్పు వరకు పాలైతే పట్టాయి. ఇందులోకి కొన్ని కట్ చేసిన బాదంని వేసుకుంటున్నాను. మీరు మీకు నచ్చినవి వేసుకోండి. ఇలా కేక్ బ్యాటర్ని కలిపిన తర్వాత కేక్ని బేక్ చేయడానికి ఇలా బౌల్కి ఆయిల్ని అప్లై చేసి బటర్ పేపర్ వేసి తీసుకున్నాను. మీరు బౌల్ని డస్టింగ్ చేసి కూడా తీసుకోవచ్చు. మనం కలిపి పక్కన పెట్టిన కేక్ బ్యాటర్ని ఇందులోకి వేసుకోవాలి. పైనుండి నేను కట్ చేసిన బాదాంని, కొన్ని బ్లాక్ కిస్మిస్ని వేసుకున్నాను. బౌల్ని 2-3 టైమ్స్ కింద ట్యాప్ చేయాలి. ఎయిర్ బబుల్స్ ఏమైనా ఉంటే పోతాయి. ముందుగానే ప్రీహీట్ చేసిన కడాయిలోకి పెట్టి మూత పెట్టేసి 30 to 35 minutes వరకు కుక్ చేయాలి. ఇక్కడ నేను 35 మినిట్స్ తర్వాత మూత తీసి చూపిస్తున్నాను. టూత్పిక్తో చెక్ చేసుకుంటున్నాను. ఇక్కడ కేక్ అయితే మంచిగా కుక్ అయిపోయింది. గిన్నెను బయటికి తీసి కేక్ పూర్తిగా చల్లారిన తర్వాత డిమోల్డ్ చేసుకోవాలి. ఇక్కడ కేక్ని చూడండి, ఎంత సాఫ్ట్గా, స్పాంజీగా, ఫ్లఫీగా వచ్చింది. చూడగానే తినేయాలనిపించేలా ఉంది. బనానాస్ బాగా పండిపోయాయని పడేస్తూ ఉంటాం, లేదంటే పిల్లలకి ప్యాన్ కేక్స్ చేసిస్తూ ఉంటాం. ఎప్పుడూ అలా ప్యాన్ కేక్సే కాకుండా అప్పుడప్పుడు ఇలా కేక్ని చేసి ఇవ్వండి. ఈ Banana cake recipe ఎలా ఉందో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే please do like, share and subscribe to our channel. Next ఇంకొక మంచి రెసిపీతో మళ్ళీ కలుద్దాం. Thanks for watching.